Hello taste buddies, welcome to CHETHI RUCHULU KITCHEN. ఈరోజు వీడియోలో నేను పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన కొబ్బరి అన్నము నాటుకోడి పులుసుని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. కొబ్బరి రుచిలో పొంగిపొర్లే మృదువైన అన్నము, ఆవిరిలో ఎగిసే మసాలాలతో ఉడికిన నాటుకోడి కూర, కారం తీయదనం కలిసిపోయి ఒక ముద్ద అన్నం ఒక ముక్క కోడి మాంసము కలిపి తింటే ఆ రుచికి ఫిదా అయిపోవలసిందే. తాజా కొబ్బరి సువాసన అన్నమంతా వ్యాపించి కుక్కర్లో నెమ్మదిగా ఉడికిన నాటుకోడి కూర రుచి కలిపి తింటే ప్రతి ముద్ద తింటూ మళ్ళీ మళ్ళీ ఆ రుచితో మునిగిపోవాలనిపిస్తుంది. పండగ రోజు కావచ్చు, కుటుంబం అంతా కలిసిన స్పెషల్ రోజు కావచ్చు, ఈ కాంబినేషన్ అయితే తప్పక మన ఇంట్లో ఉండాల్సిందే. ఇది వడ్డిస్తే అతిథులందరికీ ఫేవరెట్ అయిపోతుంది. అయితే సింపుల్గా తొందరగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కేజీన్నర నాటుకోడిని శుభ్రంగా కడిగి కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకొని చక్కగా మేనేజ్ చేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతసేపు మేనేజ్ చేసి ఉంచితే అంత టేస్ట్ ఉంటుంది కోడి మాంసం. తర్వాత మూడు గ్లాసుల బాస్మతి రైస్ కడిగి పెట్టుకోవాలి. ముందుగా నాటుకోడి పులుసుకు కావలసిన మసాలా సిద్ధం చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లో కొబ్బరి చిప్ప సగభాగము వేసుకుందాం. తర్వాత ముందుగా నానబెట్టుకున్న గసగసాలు స్పూనున్నర, అలాగే ఐదు జీడిపప్పులు కలిపి వేసుకుందాం. అలాగే ధనియాలు ఒక స్పూను వేయించి వేసుకోవచ్చు, లేదా ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవచ్చు. ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే రెండు వేసుకోవచ్చు. వీటన్నిటిని కలిపి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో పావు కప్పు నూనె వేసాను. మూడు ఉల్లిపాయలు తరిగి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగడం కోసం పావు స్పూను ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చిన్న స్పూను అయితే రెండు స్పూన్లు వేసుకోండి. ఈ పేస్టు బాగా వేగేలాగా తిప్పుకుందాము. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి బాగా వేగాలి. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే రెండు టమాటోల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. టమాటోలంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకుందాము. కూర గ్రేవీకి ఈ మాత్రం టమాటాలు, ఉల్లిపాయలు ఉండాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా వేగాలి. ఇప్పుడు ముందుగా మేనేజ్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేద్దాం. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం మూలంగా గడ్డకట్టుకుపోయింది. మీరు మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టండి. మొత్తం చికెన్కి గ్రేవీ అంతా పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ముందు రెండు నిమిషాలు సిమ్లో పెట్టి తర్వాత హైలో పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచుదాం. ఈ విధంగా ఉడుకుతుంది.
ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేద్దాం. నాటుకోడి కాబట్టి కుక్కర్లో వండితే తొందరగా అయిపోతుంది. ఈ పేస్ట్ మొత్తము పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకొని వేసుకుందాం. అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేస్తున్నాను. నాటుకోడి పులుసులో స్పెషలు ఈ కరివేపాకే. అలాగే హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూను కారం వేస్తున్నాను. మేనేజ్ చేసినప్పుడు ముందుగానే అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇవి సరిపోతాయి. అలాగే ధనియాల పొడి ఒక స్పూను వేసాను. ఇవన్నీ బాగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. రెండు నిమిషాల తర్వాత కొత్తిమీర చల్లుకొని మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఈ విధంగా ఒక నిమిషం అయిన తర్వాత నాటుకోడి పులుసు సిద్ధమైపోయినట్లే. కొత్తిమీర వేసుకొని దించేయడమే. కూరని పొయ్యి మీద నుంచి దించిన తర్వాత ఒక నిమిషం వరకు కదపకూడదు, మూత పెట్టి అలాగే ఉంచండి. గ్రేవీ అంతా దగ్గరకు వచ్చి ఈ విధంగా అవుతుంది. పలావు కొబ్బరన్నాలకి ఈ విధంగా ఎక్కువ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ ఇష్టమైన నాటుకోడి పులుసు అండి. తిన్నారంటే మామూలుగా ఉండదు, అంత రుచి అమోఘంగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ అయిన కొబ్బరి రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రైస్ నానబెట్టుకున్నాక కొబ్బరికాయ పెద్దదొకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా మిక్సీ వేసి కొబ్బరి నీళ్ళు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పాలని వడకట్టి తీసుకోవాలి. మూడు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగున్నర గ్లాసుల కొబ్బరి పాలు అయితే సరిపోతుంది. కొబ్బరి అన్నం కోసం ఒక వెడల్పాటి దబర తీసుకొని పావు కప్పు ఆయిల్, స్పూనున్నర నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేసుకుందాం. చెక్క నాలుగు, రెండు స్టార్సు, అలాగే లవంగాలు ఒక ఎనిమిది వేసుకుందాము. బిర్యానీ ఆకులు మూడు, రెండు యాలకులు, షాజీరా హాఫ్ స్పూను వేసుకుందాము. ఇవన్నీ వేయించుకుందాము. దూరగా వేగితే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే నాలుగు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకొని వేసుకుందాం. పుదీనా సగం కట్టని కడిగి వేసుకుందాం. అలాగే గుప్పెడు కొత్తిమీరని వేసుకుందాము. ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని చక్కగా వీటిలో వేయించుకుందాం. ఇవన్నీ బాగా పొడిపొడిలాడుతూ వేగాలి.
ఇప్పుడు కొబ్బరి పాలు నేను చెప్పినట్టుగా మూడు గ్లాసుల రైస్కి నాలుగున్నర గ్లాసుల కొబ్బరి పాలు పోస్తే సరిపోతుంది. ఆయిల్లో వేగిన బియ్యం కాబట్టి తొందరగా వేగిపోతుంది. మనం ఇంట్లో ఎప్పుడు వంటలు చేసినా పర్ఫెక్ట్గా రావాలని ఏమీ లేదు. ఒక్కొక్కసారి కొన్ని మర్చిపోతూ ఉంటాం, సరిచేసి మంచిగా చేస్తాం. ఈరోజు కూడా అలాగే అయ్యింది. ముందుగా ఉల్లిపాయలు వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పులు వేయించుకోవాలి. కానీ నేను మర్చిపోయాను. అలాగే వేస్తే పచ్చివాసన వస్తాయని ఆయిల్లో వేయించుకొని వేస్తున్నాను. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఐదు నుంచి పది వరకు జీడిపప్పులు వేయించుకొని కలిపాను. మీరు ప్రాసెస్ని ఫాలో అయ్యేటప్పుడు ఉల్లిపాయల తర్వాత వేయించుకొని తర్వాత ప్రాసెస్ని చేయండి. అలాగే సాల్టు స్పూనున్నర యాడ్ చేస్తున్నాను. తర్వాత మూత పెట్టి ఒక మరుగు వచ్చిన తర్వాత తిప్పుకోవాలి. రెండు నిమిషాలకి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి తిప్పుకోవాలి. కొబ్బరన్నం కాబట్టి మెతుకు మెతుకు అంటుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత అన్నము అయిపోవస్తుంది. ఇప్పుడు మళ్ళీ తిప్పుకుందాం. అన్నం మెతుకు విరగకుండా నిదానంగా తిప్పాలి. అలాగే హాఫ్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి ఒక్క నిమిషము మూత పెట్టి మగ్గనిద్దాం. అంతేనండి, కొబ్బరన్నం సిద్ధమైనట్లే. ఈ విధంగా కొబ్బరన్నం పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేయండి. అప్పుడు దమ్మయి అన్నం ఇంకా బాగా పొడి పొడిగా వస్తుంది. కొబ్బరన్నము నాటుకోడి పులుసులోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన తెలుగు రాష్ట్రాల వారికి చాలా ఫేవరెట్ అయిన ఫుడ్ ఐటెం అన్నమాట. ఈ ఫుడ్ని ఎరగని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. దీని టేస్ట్ తెలిస్తే అసలు వదిలిపెట్టరు కూడా. కుక్కర్లో చేసాం కాబట్టి చాలా తొందరగా ప్రాసెస్ అవుతుంది. అలాగే ముక్క కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. ఒకసారి దీని రుచి చూస్తే బయట వాళ్ళైనా సరే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ పెట్టించుకుంటారు, ఏ మొహమాటం లేకుండా. అంత బాగుంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.